ఆ జగనన్నకే రావాలండి.
మళ్ళీ నెక్స్ట్ వచ్చే ఎలక్షన్లో ముఖ్యమంత్రికి ఎవరు రా- ఆయన ఎందుకు రావాలనుకుంటున్నారు? చంద్రబాబు నాయుడు వద్దా ఈసారి?
అంటే అండి ఇప్పుడు చే చేసిన పనుల గురించి అండి.
సంక్షేమ పథకాలు అన్నీ అందుతున్నాయా? వాలంటీర్లు కానీ రేషన్ కానీ అన్నీ వస్తున్నాయా?
అంతేనండి, వస్తున్నాయండి.
పింఛన్ సౌకర్యాలు అన్నీ వస్తున్నాయా? అన్నీ బాగానే జరుగుతున్నాయా?
అయ్యండి, మామూలు పథకాలు అన్నీ మామూలుగా ఇస్తానని అన్నీ కూడా ఇచ్చారు కదండి.
చూస్తున్నట్లయితే అన్ని పార్టీలు ఒక పక్క, జగన్ ఒక పక్క, ఎలా ఉండిద్ది అంటే ఈసారి?
జగన్మోహన్ రెడ్డి పేదల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయాడు. ఆయన పథకాలు చాలా బాగున్నాయి. మనిషి పుట్టినప్పటి నుండి చనిపోయే వరకు ఏదో విధంగా పథకం వచ్చేస్తుంది. మన చిన్నప్పుడు అంగన్వాడీ స్కూళ్ళు డెవలప్ చేయడంలో కానీ, నాడు నేడు కింద స్కూల్ డెవలప్ చేయడంలో కానీ, అదేవిధంగా స్కూల్లో చదివే పిల్లలకు పద్దె పదిహేను వేల రూపాయలు వస్తుంది. ఆ పథకం బాగుంది. అలాగే నలభై సంవత్సరాలు నిండిన వారికి పద్దెనిమిది వేల ఏడు వందల రూపాయలు వస్తున్నాయి. అదేవిధంగా మనిషి చనిపోయినప్పుడు పెన్షన్ రూపంలో కూడా వస్తుంది. అరవై సంవత్సరాలు నిండిన వారికి పెన్షన్ వస్తుంది. అందువల్ల జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం పేదల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయాడు. అలాగే ఇళ్ల స్థలాలు లేని వారికి ఇళ్ల స్థలాలు ఇస్తున్నారు. అదే మనం పేదోడు ఇల్లు కట్టుకోవాలంటే చాలా కష్టం. అదేవిధంగా సెంటున్నర పొలం ఇస్తున్నారు. అది మూడు మూడు లక్షలు విలువ చేసే స్థలాన్ని ఇచ్చి ఇల్లు కట్టిస్తున్నారు. అందువల్ల పేదలందరూ జగన్మోహన్ రెడ్డి వైపు ఉంటారని నేను ఆశిస్తున్నాను.
ఇప్పుడు చూస్తున్నట్లయితే సొంత చెల్లెలు వేరే పార్టీ నుంచి వస్తుంది, జగన్ ఒంటరిగా ఉన్నాడు, గెలుస్తాడా?
గెలుస్తాడండి. జనం ఎంతమంది ఉన్నా సరే పందులు గుంపులుగా వస్తాయి, సింహం సింగిల్గానే వస్తుంది. అందువల్ల జగన్మోహన్ రెడ్డి సీఎం అవుతారని పేదలు కూడా ఎక్కడ మీటింగ్ పెట్టినా సరే జనం తండోపు తండాలుగా వస్తున్నారు. ఆయన అభివృద్ధి చూసి సుమారు మన మన రాష్ట్రంలో సుమారు నా తొంభై శాతం మంది ఏదో ఒక పథకం రూపంలో ప్రయోజనం పొందారు. అందువల్ల వచ్చే సంవత్సరం మన జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిని చేస్తారని ప్రజలు కోరుకుంటున్నారు.
ఓకే, ఎలా ఉంది జగన్ పరిపాలన? నెక్స్ట్ రాబోయేది
జగన్ పరిపాలన నెక్స్ట్ వచ్చేది కూడా జగనే. ఎందుకంటావా, ఆయన పెట్టిన సంక్షేమ పథకాలు నైంటీ నైన్ పర్సెంట్ అందరికి అందినాయి. డ్వాక్రా, ఆసరా, చేయూత, ఆటో వాళ్ళకి, ఏది సేవింగ్ చేసే వాళ్ళకి, ఏళ్ళకి, ఎవరికి, పూజారులకి, పాస్టర్లకి అనేక రకమైన సంక్షేమ పథకాలు ఇచ్చాడు. డ్వాక్రా వాళ్ళకి ఇచ్చాడు. ఇంకేం కావాలి పేదవాడికి? ఇంటి దగ్గరికే రేషన్, ఇంటి దగ్గరికే పెన్షన్, అవునా కాదా? అందుకనే ఆయన మాట అంటే మాట తప్పడు, మనం తిప్పడు. ఏమంటున్నాడు? మీ ఇంట్లో మంచి జరిగితేనే నాకు ఓటేయండి, లేకపోతే అన్నాడు. చంద్రబాబు నాయుడు ఆ మాట అన్నాడా? అనుకోకుండా మోసపూర్తిగా నలభై సంవత్సరాలు సీనియారిటీ ఉందంటాడు, పద్నాలుగు సంవత్సరాలు చేశాడు. నేను అచ్చేత ఇచ్చేతానంటే ప్రజలు నమ్మోడా? ప్రజలను పిచ్చోడా? అందరూ కూడా ఎడ్యుకేట్లే, చదువుకున్నారు. ఇప్పుడు ఆ టీవీ ఫైవ్ ఈనాడులో పేపర్లో ఊదగొట్టినా జనాలు ఆడికి ఓటేయరు, ఓటేయరు. ఆడికి కానీ పవన్ కళ్యాణ్ కానీ, ఆడి తోడు దొంగ పవన్ కళ్యాణ్ రెండు సార్లు నుంచున్నాడు, రెండు సార్లు ఓడిపోయాడు, ఇప్పుడు ఎటుకు గెలుస్తాడు మళ్ళీ? అందుకని పవన్ కళ్యాణ్కి నేను చెప్తున్నా, తోక ముడిచి పార్టీని అటు పెట్టేసి తాకట్టు పెట్టుకోకుండా వెళ్ళిపోయి ఇంట్లో కూర్చుంటే రైటు. ఇక అది ninety nine percent one seventy five one seventy five.
ఏంటి సార్ పరిపాలన ఎలా ఉంది బాబాయ్ జగన్ పరిపాలన?
చాలా బాగుందమ్మా.
వాలంటీర్లు ఇంటింటికి వస్తున్నారా?
వస్తున్నారు.
చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ ఎలా ఉంది ఇప్పుడు జగన్ గవర్నమెంట్ ఎలా ఉంది?
ఏమీ లేదు అప్పుడు, ఏమీ లేదండి, ఇప్పుడే బాగుంది.
అన్ని సదుపాయాలు ఉన్నాయమ్మా.
అన్నీ బాగున్నాయి.
ఇప్పుడేమో ఆడపడుచులు అందరికీ ఇరవై వేలు ముప్పై వేలు వేస్తున్నాడు కదా, ఏ గవర్నమెంట్ వేసింది ఇలాగా?
ఏ వేయలేదు వేయలేదు ఏమీ వేయలేదు,
పింఛన్ కూడా ఇంటింటికి అన్ని ఇంటికాడికి వస్తుంది.
అన్నీ వస్తున్నాయమ్మా.
మళ్ళీ ఇప్పుడు
కాళ్ళ కాడికి వస్తున్నాయమ్మా అన్ని అన్ని
కాళ్ళకాడికి వస్తున్నాయి అన్నీ.
మళ్ళీ చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ పొత్తు పెట్టుకొని వస్తున్నారు.
పొత్తు పెట్టుకున్న ఏం పని అవుతా?
ఎన్ని ఎన్ని చేసినా రా
నా ఆడ చేనికి నేను మందెత్తే ఎలా ఉంటుందా అది.
చెప్పు.
మళ్ళీ గెలిపించుకుంటారా జగన్ని? ఏ నమ్మకమా అభిమానమా జగన్ అంటే?
గ్యారంటీ.
ఏమండా నమ్మకం అభిమానం కూడా
జగన్ అంటే నమ్మకమా అభిమానమా?
అభిమానం ఉంది.
రెండును.
ఈ పథకాల వల్ల సోమరిపోతులు అవుతున్నారు.
యాభై ఏమవుతారండి
ఏమి ఎవరు కూలి లేనాడు కూలి ఆడుతున్నాడు మహానుభావుడు.
అది.
మరి ఇన్ని ఇంత ఇంతమంది జనాలు వచ్చారండి బాబాయ్, ఎందుకు బాబాయ్?
ఏంటి మా మీటింగ్ అంతే కదండి.
ఆ మీటింగ్ నాలుగు మాటలు చెప్పి విందామని వచ్చా.
ఒక మనిషిని ఓడిస్తాక పది మంది ధర్మరాజులు కావాలా?
ఓకే, మళ్ళీ జగన్ రా వస్తాడు.
వస్తా.
జగన్ గవర్నమెంట్ కొద్దిగా చాలా ఇబ్బందికరంగా ఉందని టీడీపీ వాళ్ళు అంటున్నారు.
ఏ అలాగే చెప్పుకుంటారు వాళ్ళు, అలాగే అనుకుంటారు, ఇవాళ ఏమి లేదంటారు అక్కడ.
అలాగే అలాగే అంటారు. ఏమి ఇవాళ ఇక్కడ మనిషి లేడని రాస్తారు రేపు పొద్దున్న.
సొంత చెల్లెళ్ళే షర్మిల వేరే పార్టీ నుంచి వస్తుంది.
ఎన్ని చేసినా ఈ ఓడింత ఎవరికి ఎవరి తరం కాదమ్మా.
ఏదో
మరి చంద్రబాబు నాయుడు అంటున్నాడు అభివృద్ధి పరంగా ఏం జరగలేదు అంటున్నాడు.
ఏమీ జరగకపోతే ఈ వరకం నీళ్ళు జరగలేదు.
ఏం జరగకపోతే ఇవన్నీ ఏంటి, అన్నీ జరిగినాయి.
లేదు, ఇవన్నీ జరగబట్టే కదా వాళ్ళందరూ పది మంది పోటు అవుతూ.
ఎగసాయం ఎగసాయం బాగుంది, అన్నీ బాగున్నాయి. పో పోగడి ఓడించాలని చూస్తున్నారా అన్ని పార్టీలు కూడి?
మరి చెడ్డోడైతే ఎంత తిప్పలు ఉండవు కదా, వాళ్ళు ఓడిపోతారు కదా ప్రజలు.
ప్రజలే ఓడిస్తారు కదా.
ఇంతమంది ప్రజలు వచ్చారు ఎందుకు బాబాయ్?
ఎందుకు మా మంచితనం గురించే.
మంచిదనం గురించే ఆయన చేసిన పనులకే.
ఏ గవర్నమెంట్ అయినా ఇలా వచ్చారా?
లేదు లేదు, రారు, ఇంకా వస్తారా?
ఎప్పుడు
ఇంకా లోపలికి వెళ్తే మీరు రాలేమని కింద
వైఎస్ఆర్ వైఎస్ఆర్గా వచ్చారు అప్పుడు, అప్పుడు మీటింగ్ చేయి వాళ్ళ వాళ్ళ నాన్న మీటింగ్కి వచ్చారు, ఇప్పుడు ఈ మీటింగ్కి వచ్చింది.
ఇదే మీటింగు.
మళ్ళీ గెలుస్తాడంట జగన్ అయితే.
జగన్ కంపల్సరీగా వచ్చేస్తారు.
కంపల్సరీగా వస్తాడమ్మా, కంపల్సరీ సీఎం మళ్ళీ అవుతాడు.
ప్రజలు అన్ని పార్టీలు ఒక పక్క, జగన్ ఒక పక్క, ఎలా ఉంటుంది అంట ఈసారి?
కంపల్సరీగా వచ్చేద్ది. నూటికి నూరు పాడు వచ్చేద్ది. అలా ఎనభై తొంభై శాతం వచ్చేద్ది అందులో.
ఇప్పుడు చూస్తున్నట్లయితే వాలంటీర్స్ ఇంటింటికి వస్తున్నారా?
వస్తున్నారా?
ఇప్పుడు చూస్తున్నట్లయితే బాబాయ్, గతంలో చూస్తున్నట్లయితే ఏ గవర్నమెంట్ అయినా ఇన్ని సదుపాయాలు కానీ ఇన్ని సెక్షన్లు కానీ వచ్చినాయా?
ఏ గవర్నమెంట్ చేయలేదు ఇప్పుడు దాకా, ఇదే చేసింది.
అంత బాగానే జరుగుతుంది కదా.
బాగానే చేస్తుంది బాబా.
ఒక నిమిషం. మరి ఇప్పుడు రేషన్ కానీ అన్నీ ఇంటికాడికి వస్తున్నాయా?
అన్నీ అన్నీ ఇంటికి వస్తున్నాయి.
చెప్పినట్టుగానే అన్ని సౌకర్యాలు మళ్ళీ గెలిపించుకుంటారా జగన్ని?
చెప్పినట్టు వస్తున్నాయి, వస్తున్నాయి బాబా.
గెలిపించుకుంటారా? అంత బాగానే జరుగుతుంది కదా. రోడ్లు కానీ అభివృద్ధి కానీ డెవలప్మెంట్ జరుగుతుందా?
మేము కంపల్సరీగా మేము గెలిపించుకుంటాం.
డెవలప్మెంట్ జరుగుతుంది.
అది.